Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలకు ముందు మొదలైన హింస కూటమి ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులు గడిచినా కొనసాగుతోంది. దీనికి కారకులెవరు? రౌడీ మూకల, దౌర్జన్యకారుల, రాజకీయ నాయకుల, పోలీసుల అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ వర్గాలను ఇప్పుడెందుకు ప్రస్తావించాల్సి వచ్చిందంటే, హింస ఎక్కడ జరిగినా అణచివేయడంలో ప్రభుత్వం కాస్త కఠినంగానే వ్యవహరించాలి. హింసను తుదుముట్టించి సమాజంలో శాంతి భద్రతలను కాపాడటంలో పోలీసులు ముందుకు అడుగులు వేయాలి. ఇప్పుడు రాష్ట్రంలో అందుకు విరుద్ధమైన పరిస్థితులు నెలకొనడంతో అందుకు చంద్రబాబు ప్రభుత్వం వైఫల్యమా, పోలీసుల నిర్లక్ష్యమా అనేది చర్చగా మారింది. జడలు విప్పిన హింస రోజుకో అడుగు ముందుకు వేస్తుందే తప్ప ఆగడం లేదు. అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్లో హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. కొన్ని రాజకీయంగా జరిగిన ఘటనలు ఉన్నాయి, మరికొన్ని దురహంకారంతో చేసిన ఘటనలు ఉన్నాయి. మహిళలపై అమానవీయంగా జరిగిన దాడులు ఉన్నాయి, హత్యలు జరిగాయి. ఇవన్నీ కేవలం నలభై రోజుల వ్యవధిలోనే జరగడం రాష్ట్ర ప్రజలను కలవరపెడుతోంది. హత్యను హత్యగానే చూడాలి. మృతులంతా మనుషులే. ఏ పార్టీకి చెందిన వారైనా, సామాన్య ప్రజలైనా మొదట మానవులే. పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా శాంతి భద్రతలను చూడాలి. ఎన్నికలకు ముందు నుంచి అల్లర్లు జరుగుతున్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని అరికట్టడంలోనూ, మాన ప్రాణ రక్షణకు ప్రాధాన్యతగా తీసుకుని సమీక్షలు నిర్వహించడంలోనూ, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలోనూ, హింసను నివారించడంలోనూ ఉదాసీనంగానే వ్యవహరించిందని ఆయన అభిప్రాయపడ్డారు. శ్వేత పత్రాలపై కాకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ శాంతియుతంగా జీవించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ప్రభుత్వాన్ని స్థానికులు డిమాండ్ చేశారు. రాజకీయంగా హత్యలు, అమానవీయ సంఘటనలు జరుగుతున్నాయని tdp ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతోంది. ఢిల్లీ వేదికగా ఈరోజు వైసీపీ అధినేత జగన్ తన పోరుబాట పట్టారు. చంద్రబాబు హత్యలు, అత్యాచారాల దమనకాండను దేశమంతా తెలిసేలా చేశారు. రెడ్ బుక్ పేరుతో అధికారులనే కాకుండా పార్టీ పరంగా కష్టపడి పనిచేస్తున్న నాయకులను కూడా అడ్డు తొలగించుకునే కార్యక్రమాన్ని tdp చేపట్టిందని YSrcp నేతలు ఆరోపిస్తున్నారు. వినుకొండలో జరిగిన ఘోరమైన హత్యపై జగన్ మాట్లాడుతూ, ఎన్నికలు జరిగిన తర్వాత గత నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు రాజకీయ హత్యలు, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, tdp శ్రేణుల వేధింపులకు ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొందని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా జగన్ ప్రభుత్వంలో సుమారు పదమూడు వందల మంది tdp కార్యకర్తలు వివిధ సంఘటనల్లో బలయ్యారని విమర్శిస్తున్నారు. నూట ఇరవై ఒక్క మంది ముస్లింలను నరికి చంపారని, రెండు వందల నలభై మంది దళితుల పీకలు కోయించారని, ఎనభై రెండు వేల అత్యాచారాలు జరిగాయని, వీరిని ఎప్పుడు పరామర్శిస్తారని విమర్శలు గుప్పించారు. ఇంట్లో తమ వాళ్లను కోల్పోయిన బాధిత కుటుంబాలు మాత్రం తీరని వేదనతో కుమిలిపోతున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నలభై ఐదు రోజుల్లో లెక్కలు చూస్తే ముప్పై ఆరు హత్యలు చోటు చేసుకున్నాయి, మూడు వందల హత్యాయత్నాలు చేసుకున్నాయి, ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఐదు వందల అరవై ప్రైవేటు ఆస్తులు ధ్వంసం చేశారు, నాలుగు వందల తొంభై ప్రభుత్వ భవనాలను ధ్వంసం చేశారు. దాడులకు భయపడి రెండు వేల ఏడు వందల కుటుంబాలు తమ గ్రామాలు వదిలి వెళ్లిపోయాయి.
మొత్తంగా ఏపీలో వెయ్యి యాభై హింసాత్మక సంఘటనలు ఏపీలో చోటు చేసుకున్నాయి. tdp అధికారం చేపట్టిన తర్వాత రాజకీయ హత్యలు, దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. గురువారం మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి వెళ్లిన రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై tdp శ్రేణులు దాడులకు దిగారు. వందల సంఖ్యలో tdp శ్రేణులు రాళ్లు, కర్రలు, రాడ్లతో దాడికి పాల్పడడంతో పోలీసులు కూడా అదుపు చేయలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఘటనలో మిథున్ రెడ్డి కార్లను సైతం tdp శ్రేణులు తగులబెట్టారు. నేటికి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన నియోజకవర్గంలో కాలు మోపలేని పరిస్థితులు నెలకొన్నాయి. నియోజకవర్గంలో పర్యటనకు వస్తే దాడులు తప్పవని tdp శ్రేణులు బహిరంగంగానే హెచ్చరించాయి. దీంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇంటి నుంచి బయటకు కదలకుండా పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఇలా ఒకరిపైనే కాకుండా పలువురు YSrcp నాయకుల ఇళ్లపై దాడులు జరిగాయి, రాళ్లు రువ్వారు. YSrcp నుంచి ప్రతిఘటన మాత్రం కనిపించలేదు. హిందూపురం పరిధిలోని గోళాపురం గ్రామంలో YSrcp నేత సతీష్, విజయనగరం జిల్లా సీతానగరం మండలం పెద్దబోగిలి హడ్కో కాలనీలో గుజ్జుల హేమంత్, శ్రీకాకుళం రెల్లి వీధికి చెందిన గౌరీశంకర్ ఇలా పలు హత్యలకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్పడినట్లు YSrcp వర్గాలు ఆరోపిస్తున్నాయి.